మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా చందుర్తి మండలంలోని వివిధ గ్రామాలలో ఆదివారం రోజున తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ ఓ పురస్కరించుకొని పాఠశాల ఆవరణలలో జాతీయ పతాకం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం వచ్చి పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పాఠశాల ఆవరణలలో జాతీయ పతాకం ఎగరవేసుకోవడం జరుగుతుందన్నారు. పాయింట్ రెండు సున్నా ఒకటి నాలుగు జూన్ రెండున ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల పాఠశాల కరస్పాండెంట్, ప్రధాన ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.